అందరికీ నమస్కారం. విద్యా ప్రవేశం two thousand twenty four twenty five academic ఇయర్కి సంబంధించి విద్యాశాఖ ఈ బ- మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ విద్యా ప్రవేశం పేరుతో నాలుగు వారాల విద్యార్థులు నమోదు డ్రైవ్ ఈ ప్రవేశం అనేది ప్రతిపాదించబడింది. ఇది ముఖ్యంగా ఎన్రోల్మెంట్ సంబంధించి డ్రాప్ అవుట్స్ పిల్లలు బడి బయట ఎవరూ కూడా ఉండకూడదు అనే లక్ష్యంతో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. అయితే ముఖ్యంగా ఒకటి నుండి ఎనిమిది తరగతుల్లో నమోదు రేటును పెంచడం కోసం బడి బయట ఏ విద్యార్థి కూడా ఉన్నా ఏదైనా పాఠశాలలో జాయిన్ చేసే విధంగా, అది ప్రభుత్వ లేదా విద్యా ప్రవేశంలో జూన్ ముప్పై వరకు ముఖ్యంగా చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, గత ఐదేళ్ల నమోదు డేటాను పూరించాలి. ఇందులో మనకి ప్రొఫార్మా కూడా ఎన్రోల్మెంట్ డేటాని ఇవ్వడం జరిగింది. మన స్కూల్ పేరు, యూడైస్ కోడ్, అలాగే block name, district name, total enrolment number of academic year రెండు వేల పద్దెనిమిది two thousand eighteen to nineteen, nineteen to twenty, twenty one twenty to twenty one, twenty one to twenty two, twenty two to twenty three. ఈ ఏ విధంగా ఎన్రోల్మెంట్ అయింది అనేది ఫైవ్ ఇయర్స్ తాలూకా డేటాను మనం పూరించాలి. దాన్ని మనం ఫోటో తీసి ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఈ దీన్ని మనం ఫోటో తీసి దీన్ని మనం లేదా పీడిఎఫ్ చేసి కానీ మనం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ విద్యా ప్రవేశం అసలు గత ఐదు నమోదు ఐదేళ్ల నమోదు డేటాను పూరించడానికి ప్రధానోపాధ్యాయుడికి ఇది సహకరిస్తుంది. పాఠశాల నమోదు సరళను విశ్లేషించడానికి మరియు అర్థం చేసుకోవడానికి కూడా ఇది సహాయపడుతుంది. అదేవిధంగా తర్వాత ఎస్ఎంసితో మనం సమావేశాలు నిర్వహించడం జరగాలి. మన క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉండేటటువంటి టీచర్ విద్యార్థుల్ని ఏ విధంగా చేర్చుకోవాలనేది ఎస్ఎంసి కమిటీలో చర్చించి తగు తీర్మానాలు చేసి బాధ్యతగా అందరూ కూడా బడి బయట ఉన్న పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్పించే కార్యక్రమం చేపట్టారు. విద్యా ప్రవేశంలో భాగంగా దీక్షలో మన ఫొటోస్ అండ్ ఫైల్స్ని అప్లోడ్ చేసేయడానికి ఏ విధంగా చేయాలి అనేది ఇక్కడ చూసినట్లయితే దీక్ష యాప్ను మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ తెలుసు కాబట్టి దాన్ని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం దీనిలో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ లాగిన్ అనగానే మన మొబైల్ నెంబర్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొబైల్ నెంబర్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ పాస్వర్డ్ని మనం పెట్టుకున్నాం కాబట్టి ఆ పాస్వర్డ్ని ఇక్కడ టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకొని లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయితే మనకి దీక్ష యాప్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనకి ఫ్యూచర్స్ కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, సిక్స్ ఐకాన్స్ కనిపించాయి. ఇందులో ప్రాజెక్ట్స్ మీదకి వెళ్ళండి. ప్రాజెక్ట్స్ని క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ప్రాజెక్ట్స్ కనిపిస్తాయి. ఇందులో విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు, school leaders one, school leaders two అని ఉంది. ఈ వన్ అనేది మనకి జూన్ ముప్పై లోపు చేసే కార్యక్రమాలన్నీ వన్ అవుతాయి. జూన్ అది జూలై ఫస్ట్ నుండి ఇరవై ఐదు వరకు చేసే కార్యక్రమాలన్నీ టూలోకి వెళ్తాయి. సో వన్ అనేది ఏమిటి, ఎన్రోల్మెంటు గత ఐదు సంవత్సరాల నుండి ఏ విధంగా ఉంది ఏమిటనేది ఇందులో అప్లోడ్ చేసా చేయాలి. అదేవిధంగా ఎస్ఎంసి మీటింగ్ పెట్టి అసలు తీర్మానాలు చేసి ఏమిటేం చేశారనేది కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దీని గురించి ఒకసారి చూద్దాం, దీనిలో ఇచ్చే అంశాలు ఏమిటనేది ఒకసారి చూద్దాం. ఇందులో ఈ విధంగా చూస్తే కిందని లెర్నింగ్ రిసోర్సెస్ అని ఉంది. ఇక్కడ మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఇది జస్ట్ దాన్ని క్లిక్ చేసి యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశంని మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే ఈ విధంగా వీడియో ఓపెన్ అవుతుంది. ప్లే చేయాలి. ప్లే చేసినట్లయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇది ఇంగ్లీష్లో ముందుగా కనిపిస్తుంది విద్యా ప్రవేశంకి సంబంధించినటువంటి role and responsibilities of direct and block level officials. అలా టోటల్గా అందరి రోల్స్ కూడా H Ms, role and responsibility of H Ms. మీరు చూడండి ఈ విధంగా ఇది ఇంగ్లీష్లో కూడా ఉంటుంది టోటల్గా. అలాగే తెలుగులో కూడా సేమ్ వెర్షన్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఇవన్నీ ఒకసారి మనం చూసుకోవాలి. అసలు యాక్టివిటీస్ ఏమిటి, ఏం చేయాలి ఏమిటి అనేది. సైన్స్ ఫేర్స్, ఈవెంట్స్ ఇవన్నీ నిర్వహించాలి. ఇవన్నీ మనం పాఠశాలలో జరగాలి. ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎన్ని ఎంత ఎంత పర్సంటేజ్ మనం చూసామనేది కూడా సైడ్ని మనకు కనిపిస్తుంది. దాన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ తెలుగు ఇక్కడ నుండి మనకి ఇవ్వడం జరిగింది. తెలుగులో చూడండి, పాఠశాల నాయకులు బాధ్యతలు అంటే హెచ్ఎంస్ బాధ్యతలు ఏమిటి, గత ఐదు సంవత్సరాల నుండి నమోదు డేటాను సేకరించి మరియు విశ్లేషించడం, ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసి సభ్యులతో సమావేశాలు నిర్వహించడం మరియు చర్చించడం మరియు ఈ సంవత్సరం నమోదు లక్ష్యాల్ని నిర్ణయించుకోవడం. అంటే ఆ మీటింగ్లో ఈ సంవత్సరం ఏ విధంగా నమోదు చేయాలి, ఏ విధంగా మనం ఎన్రోల్మెంట్ పెంచాలనేది ఆ చర్చించి తగు నిర్ణయాలు తీసుకోవాలి. కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం, కార్యకలాపాలను ప్రణాళిక ప్రణాళికను తయారు చేసుకోవడం, యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. కార్యవర్గంతో పాటు వివిధ నమోదు కార్యక్రమాలను నిర్వహించాలి. గత సంవత్సరం నుండి నమోదుల పెరుగుదల శాతాన్ని లెక్కించి మరియు నమోదు నివేదికని రూపొందించుకోవాలి. ఒకవేళ పెరిగితే ఎందుకు పెరిగింది, ఏ విధంగా పెరిగింది, పెరగడానికి గల కారణాలు ఏమిటి, తగ్గితే ఎందుకు తగ్గింది ఏమిటి అనేది కూడా రాయవలసి ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ దీనిలో క్లియర్గా అన్నీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒకసారి చదవండి హెచ్ఎంస్ అందరూ కూడా. చదివిన తర్వాత టోటల్గా మనకి ఇక్కడ చూడండి నైంటీ సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిట్లోకి బయటకు వచ్చేసేయండి, మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు ఇందులో రెండో వీడియో చూడండి, టెంప్లెట్ ఫర్ ఎన్రోల్మెంట్ డ్రైవ్. ఇందులో చూసుకున్నట్లయితే దీన్ని కూడా ప్లే చేయండి. ప్లే చేస్తే విద్యా ప్రవేశం ఇక్కడ ఇచ్చాడు మనకి. చూడండి ఇక్కడ ఈ పా the proforma ఇచ్చాడు. గత five years last five years వాళ్ళకి ఎన్రోల్మెంట్ ఏ విధంగా ఉంది ఏమిటి అనేది రాయాలి, ఎంత ఎన్రోల్మెంట్ చేసాం ఆ అకాడమిక్ ఇయర్లోని. అలాగే మీటింగ్ పెట్టేటప్పుడు ఏ ఎజెండా ఏమిటి, ఎస్ఎంసి మీటింగ్ ఈ తెలుగులోనే కూడా ఉంటుంది, అలాగే ఇంగ్లీష్లో కూడా ఉంటుంది ఫస్ట్, తర్వాత తెలుగు వెర్షన్ కూడా ఉంటుంది. తెలుగు వెర్షన్ అయితే అయితే అది మనం చూసి చదివేసి అర్థం చేసుకొని బయటకు వచ్చేయాలి. ఈ విధంగా అక్కడ ఇచ్చినటువంటివన్నీ ఒకసారి మనం చూసిన తర్వాత, వీడియోస్ చూసిన తర్వాత టాస్క్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఈ టాస్క్ డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేసి ఇందులో కూడా సేమ్ వ్యూ రిసోర్సెస్ అంటే ఇప్పుడు మనం సేమ్ దీన్ని ఓపెన్ చేసినా మళ్ళీ ముందు మనం చూసిన విధంగా ఇక్కడ చూడండి, యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం టెంప్లెట్ ఫర్ ఎన్రోల్మెంట్ డేటా. ముందు మనం ఈ రెండు చూసాం, మరి చూడని అవసరం లేదు. మ్యాండేటరీకి వెళ్ళిపోండి. మ్యాండేటరీకి వెళ్ళిపోతే గత ఐదు సంవత్సరాల నుండి నమోదైనటువంటి డేటాను విశ్లేషించి విశ్లేషించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ యాడ్ డీటెయిల్స్, యాడ్ ఫైల్స్ అని ఉంది ఇక్కడ. ఈ విధంగా యాడ్ ఫైల్స్ అనే దగ్గర మీరు టిక్ చేసుకోండి. కన్ఫర్మ్, అప్లోడ్, టైప్ your, ఇక్కడ ఏమిటి అంటున్నాడు, last five years enrolment, last five years enrolment. ఈ విధంగా ఇక్కడ రాస్తాము. మన గ్యాలరీలో ఫోటో అయితే తీయొచ్చు, లేదా ఫైల్స్ అంటే పీడిఎఫ్ అయితే ఫైల్స్లోకి వెళ్ళాలి.
ఇప్పుడు ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ యాడ్ ఫైల్స్ అని ఉంది. ఇక్కడ ఈ యాడ్ ఫైల్స్ మీద మనం టిక్ చేస్తాం. ఇక్కడ కన్ఫర్మేషన్ బాక్స్లో టిక్ పెట్టుకొని అప్లోడ్ అని పెట్టుకోగానే మనకి ఎక్కడి నుండి అప్లోడ్ చేయాలని అడుగుతుంది. గ్యాలరీలోకి వెళ్ళాం. గ్యాలరీలోకి వెళ్ళి చూడండి, ఇప్పుడే మనం ఇక్కడ ఉండేటటువంటి దాన్ని మనం తీసుకున్నాం. అటాచ్డ్ సక్సెస్ఫుల్ అని ఉంది. ఓకే, ఈ విధంగా బ్యాక్ వెళ్ళిపోతాం. బ్యాక్ వెళ్ళిపోగానే మనకి ఇక్కడ తర్వాతను మ్యాండేటరీ చూడండి, ఫస్ట్ది అయిపోయింది, last year last five years పెట్టాం. తర్వాత ఎస్ఎంసి కమిటీ సభ్యులతో ఇది కూడా మనం ఇక్కడ ఫొటోస్ని మనం అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ ఇక్కడ రాయమన్నాడు, ఎస్ఎంసి మీటింగ్ అనండి, మీటింగ్. ఇప్పుడు అటాచ్డ్ ఫైల్స్ అనగానే add files, upload, upload, same gallery. గ్యాలరీలోకి వెళ్ళి మన ఫొటోస్ని ఇక్కడ చూస్తాం. ఇక్కడ చూడండి, ఎస్ఎంసి ఫోటోలు మనకు మీటింగ్ అయినట్టు కనిపిస్తున్నాయి. ఈ ఫోటోని మనం సెలెక్ట్ చేసాం, అటాచ్డ్ ఫైల్స్ అన్నాం. అనగానే పైన చూడండి, ఫైల్స్ అటాచ్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా మ్యాండేటరీలో మనకు not started అన్నాం, కంప్లీటెడ్ అని పెట్టుకొని ఓకే చేయండి. చేయగానే మనకి చూడండి ఇక్కడ two tasks, two by four, four టాస్క్స్కి A two అయ్యాయి, టూ బై ఫోర్ అయ్యింది. తర్వాత యాడ్ your own task అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ రెండు చూడండి గ్రీన్ కలర్ వచ్చేసాయి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చూడండి. అదేవిధంగా తర్వాత ఏమన్నాడంటే వర్కింగ్ కమిటీని ఏర్పరచుకొని మరియు ప్రవేశం కార్యక్రమం కార్యకలాపాలు మరియు కాలక్రమాన్ని ప్లాన్ చేయండి అన్నాడు. దీన్ని కూడా Completed, okay, add files, okay, upload. ఇక్కడ వర్కింగ్ కమిటీ వర్కింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేసి అక్కడ వర్కింగ్ కమిటీ అని వేయండి. Attached file, add file, okay, upload. ఆ వర్కింగ్ కమిటీ ఫోటో ఉంటే ఒకటి మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో మనం చూస్తే వర్కింగ్ కమిటీ ఫైల్ ఇక్కడ మనం ఒకసారి మనం చూద్దాం అది ఎక్కడ ఉంది. ఇక్కడ ఈ విధంగా అప్లోడ్ చేయడం జరిగింది. ఫ్రమ్ వర్కింగ్ కమిటీ అయిపోయింది, ఇది టాస్క్ అయింది. ఈ విధంగా మనకు వీడియోని మన ఇక్కడ లింక్ ద్వారా ఇవ్వచ్చు, file, P D F file or images, అలాగే డైరెక్ట్గా కెమెరాతో కూడా మనం డైరెక్ట్గా ఫోటో తీయచ్చు. ఇది మనకి వర్కింగ్ కమిటీకి సంబంధించింది. బ్యాక్ వచ్చేయండి, త్రీ బై ఫోర్ అయింది. తర్వాత ఇందులో లాస్ట్ది చూసుకున్నట్లయితే ముప్పైన సమావేశ చర్చాంశాలు జూన్ ముప్పై లోపు చర్చించండి అని ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ అంతే. ఇక్కడ కంప్లీటెడ్, ఓకే, యాడ్ ఫైల్స్, ఈ విధంగా అప్లోడు, గ్యాలరీలోకి వెళ్ళాలి. ఇక్కడ జస్ట్ ఒకసారి మనం దీని మీద వేయాలి. ఇక్కడ కూడా మీటింగ్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఏ విధంగా ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేయాలి ఏమిటనేది సమావేశం నిర్వహించుకున్నాం. దానికి సంబంధించినటువంటి అటాచ్డ్ ఫైల్స్ ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఓకే, అప్లోడ్, గ్యాలరీలోకి వెళ్ళి మనం ఇందులో ఆ సమావేశం తాలూకా ఫోటోని మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఇమేజెస్లో చూసుకున్నట్లయితే ఆ ఫొటోస్ని మనం పెట్టొచ్చు. చూడండి, ఈ సమావేశం ఫోటో చైర్మన్ గారితో ఉన్న ఫోటోని ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అటాచ్డ్ ఆల్రెడీ అయిపోయినట్టుగా వచ్చింది. ఈ విధంగా చూడండి, ఫోర్ టాస్క్స్ కూడా మనకు కంప్లీట్ అయ్యాయి. To finish submission click on submit button below. మొత్తం నాలుగు టాస్క్లు మనం పూర్తి చేసాం. ఇక్కడ చూసుకొని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఫోర్ టాస్క్స్ కూడా ఇవ్వడం జరిగింది. Five years last five years enrolment, తర్వాత ఎస్ఎంసితో సమావేశాలు, తర్వాత వర్కింగ్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, ముప్పైన మనం సమావేశం ముప్పై లోపు సమావేశం మళ్ళీ తయారు చేసి అక్కడ కొన్ని తీర్మానాలు చేసి వాటి ఫొటోస్ని వాటిని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వాటిని అప్లోడ్ చేయడం జరిగింది. టోటల్గా ఫోర్ బై ఫోర్ అయింది కాబట్టి సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అని ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అనేది క్లిక్ చేయగానే ఇక్కడ మళ్ళీ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అనే దాని ద్వారా మళ్ళీ గ్యాలరీ ఒక ఫోటోని దాన్ని అప్లోడ్ చేయండి. అక్కడ కూడా ఇక్కడ కూడా ఫోటోని మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఈ ఫోటోని మనం ఇక్కడ సమావేశ ఫోటోని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ దీనికి సంబంధించి ఫైల్స్ ఏమైనా ఉన్నా ఫైల్స్ని కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సబ్మిట్ చూడండి, ఈ విధంగా మనకి ప్రాజెక్ట్ అనేది చూడండి. Congratulations, you have successfully submitted this improvement project. ఇవన్నీ కూడా సబ్మిట్ అయిపోయావని టోటల్గా మనకి చూపిస్తుంది. ఇది మనకి సంబంధించినటువంటివి. ఈ విధంగా జూన్ ముప్పై లోపు ప్రతి ప్రధానోపాధ్యాయులు చేయవలసినటువంటి టాస్క్ ఇది. దీక్షా యాప్లో కంపల్సరీగా ఈ విధంగా విద్యా ప్రవేశానికి సంబంధించి చేయవలసిన అవసరం ఉంది. దీనికోసం మన మీటింగ్లు ఫోటోలు, అలాగే ఎజెండా కానీ తీర్మానాలు కానీ పీడిఎఫ్ రూపంలోని ఇమేజెస్ రూపంలో మనం రెడీగా ఉంచుకుంటే ఇది ఈజీగా మనం ఈ టాస్క్ని పూర్తి చేయవచ్చు. ఈ విధంగా చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ఈ విధంగా మనం.